అసలైన అవినీతిపరుడు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ముందుండి కొట్లాడి నారాయణఖేడ్ బై ఎలక్షన్లో నారాయణఖేడ్ ఎమ్మెల్యేగా భూపాల్ రెడ్డి గెలిపిస్తే నిజమైన ఉద్యమకారులకు అన్యాయం చేసి అవినీతి పరులతో చేతులు కలిపి మాలాంటి ఉద్యమకారులకు తీవ్ర అన్యాయం చేశాడని ఆయన అన్నారు.
నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సంజయ్ రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డారు 10 కోట్లకు. తర్వాత రెవెన్యూలను బెదిరిస్తుండ్రు, వాళ్ళ మీద కేసు పెడతాం. తర్వాత ఏది వాళ్ళ ఇంట్లో ఒక 4-5 మంది షాడో ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు అని చెప్పేసి, తర్వాత కళ్యాణ లక్ష్మీలలో కూడా అవినీతి జరుగుతుందని నేను మాట్లాడినట్టు నేను విన్నా, వీడియోలు విన్నా. నేను ఇంకోటి చెప్తా ఉన్నా, నేను కాంగ్రెస్కి అనుకూలంగా మాట్లాడతలేను, సంజయ్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడతలేను. అసలు వాస్తవానికి ఈ భూపాల్ రెడ్డి అనే విధవకు నేను గెలిపించిన, ఎంత కష్టపడి గెలిపించినో ఇదే కృష్ణారెడ్డి కుటుంబానికి, గాలమ్మ గారి కుటుంబానికి, సంజయ్ రెడ్డి కుటుంబానికి ఎంత వ్యతిరేకం చేసి నేను గెలిపించినో నా ఆత్మకు తెలుసు, భగవంతునికి తెలుసు, నారాయణఖేడ్ ప్రజలకు తెలుసు, మళ్ళీ హరీష్ రావు కూడా తెలుసు. ఈ విధవ ఏం చేసిండు, నారాయణఖేడ్లో నువ్వు చేసింది ఏమున్నది? విలేకరుల పేరుతోటి నీ కార్యకర్తలను ప్లాట్ ఇచ్చుకున్నావు, లక్షలలో దొబ్బేసినావు. డబల్ బెడ్రూము 2-2 లక్షలు మాట్లాడుకున్నావు, గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది, అది ఫెయిల్ అయింది. తర్వాత ఏది అంతవారి దగ్గర వెంచర్ వేసి ఆడ అమ్ముకొని దొబ్బుకున్నావు. ఏది హర్జన్వాడల విఠల్ అనే వ్యక్తి దగ్గర వాళ్ళు కొనుక్కున్నటువంటి ఎస్సీలు కొనుక్కున్న ల్యాండ్లో నువ్వు డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని 50 లక్షలకు సెటిల్మెంట్ చేసుకున్నావు. శంకరంపేటలో పెండింగ్ ల్యాండ్స్ కొన్నావు. మరి భార్య కిడ్నాప్ చేసి భర్తతో సంతకం పెట్టుకున్నటువంటి కొన్ని పేపర్లు వచ్చింది. తర్వాత వంగదాలు వాసార్లో కొనుక్కున్నావు. బీబీ పడేలు మరి ఏది మన ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కమిషన్ కోసం బంద్ చేయించినావు. తర్వాత అది కూడా హరీష్ రావు దగ్గర మీటింగ్ అయింది. తర్వాత రైతులతోటి మరి ధర్నా చేయించినావు నీ స్వలాభం కోసం ఆనాడు బోర్గి నుంచి. ఇట్లా ఈరోజు నారాయణఖేడ్ల సబ్సిడీ ట్రాక్టర్లు దొంగలకు ఇచ్చుకున్నావు, పాలి హౌజులు దొంగలకు ఇచ్చుకున్నావు, వచ్చిన సంక్షేమ పథకాలు ఏమో అమ్ముకున్నావు. మరి అటు ఇటు కానీ నీ కొడుకు రోషన్ రెడ్డి ఈరోజు నారాయణఖేడ్ల ఆయన వందల కోట్లు ఏ ఉద్యమంలో పాల్గొన్నాడని చెప్పేసి కాంట్రాక్ట్ వర్క్ చేసుకున్నాడు. దాన్ని నువ్వు సమాధానం చెప్పాలి. ముమ్మాటికి నారాయణఖేడ్లో గెలిపించింది నేను, నీ వల్ల ఒక్క రూపాయి లాభం కాలే. తీరా మా భార్యకు సర్పంచ్కే తీసేసి ఈరోజు బోరిగిలో నన్ను అవమానం చేసినావు. ఏమైంది? తీరా భగవంతుడు నిన్ను నారాయణఖేడ్లో ఓడగొట్టిండు, కేసీఆర్ను ఓడగొట్టిండు, నీ ప్రభుత్వం మొడగుడిచిపోయింది. ఇప్పుడు ఏమైంది? ఈరోజు నారాయణఖేడ్లా నేను సత్యపురుషుడిని, వీళ్ళందరూ అవినీతి చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఇది లక్షల కోట్ల అవినీతి చేస్తే కేసీఆర్ ఓడగొట్టిరు, నువ్వు అవినీతి చేసినావు, నిన్ను ఓడగొట్టిరు. ఈ రాష్ట్రంలో మొత్తం బీఆర్ఎస్ పార్టీని దివాలా తీస్తే నేను పెద్ద సత్యపురుషుని మాట్లాడుతున్నాను. ఈరోజు నారాయణఖేడ్ల ప్రతి కాంట్రాక్ట్ వరకు ప్రతిదీ కూడా నువ్వు కమిషన్ తీసుకొని పని చేపించలేదు. R&B కానీ పంచాయతీరాజ్ కానీ అన్నీ కూడా ఈరోజు ఏ కార్యకర్త నీ దగ్గర బాగుపడ్డాడు? అరే వెధవా, నిన్ను గెలిపించే పుణ్యానికి ఈరోజు హైదరాబాద్ వచ్చి తిరుగుతున్నారా? ఇగో నాలుకలు అన్నీ కూడా పగిలిపోతున్నాయి, ఇప్పటికి బచ్చారు లేకుండా తిరుగుతున్న వెధవా. అరే నేను లేకపోతే నువ్వు ఏడ గెలుస్తుంటున్నావు వెధవా? నువ్వు నేను గెలిపించినా నీకు ఈరోజు లాభం చేసినావు దొంగలకు. ఏ దొంగలకైతే కాంగ్రెస్ నుంచి నీ దగ్గరకు వచ్చిన దొంగలకు సబ్సిడీ ట్రాక్టర్లు, పాలి హౌజులు కాంట్రాక్ట్ వారికి ఇచ్చి లక్షాధికారి చేసినావో వాళ్ళని ముడ్డి మీద దాన్ని మళ్ళీ కాంగ్రెస్లో పోయిర్రు. అది అర్థం చేసుకోవాలి. రెండవది, ఈరోజు నారాయణఖేడ్ల అయ్యా కొడుకులు చేసినటువంటి అవినీతి ఆకాశాన్ని కంటుకున్నది. ఈరోజు నారాయణఖేడ్ల వన్ మ్యాన్ షో చేసినావు, జెడ్పీటీసీ, ఎంపీపీ నామినేటెడ్ పోస్ట్ని ఇంట్లో ఇచ్చుకున్నావు. ఈరోజు ముఖ్యంగా నారాయణఖేడ్ల బీఆర్ఎస్ పార్టీ అంటే నీ అయ్యే జాగర్లాగా వాడుకున్నావు. ముఖ్యంగా వాస్తవానికి నేను కాంగ్రెస్ పార్టీకి పోకపోవడానికి కారణమేంది? అది నీ వల్లే. ఆనాడు నేను వాళ్ళకు వ్యతిరేకించినా, వాళ్ళకు వ్యతిరేకంగా నీకోసం ప్రచారం చేసినా నా మనసాక్షి ఒప్పుకోక నేను వాళ్ళ దగ్గర పోలే. ఈరోజు ముమ్మాడికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా చేయడానికి ఈరోజు ఏది జుక్కల్లా తోట లక్ష్మీకాంతరావు మీద కేసు పెట్టినా అది కారణం. ఇక్కడ గతంలో 2016లో సంజీవరెడ్డి కుటుంబానికి వ్యతిరేకంగా చేసిన ఇది కారణం. ఈ రెండు కారణాలతో నేను కాంగ్రెస్ పార్టీకి పనిచేయడం లేదు. నాకు మనసాక్షి ఉన్నది, నేను తప్పకుండా మనసాక్షిని నమ్ముతా, భగవంతుని నమ్ముతా. ఈరోజు ఏది అవినీతికి పాల్పడ్డరు షాడో ఎమ్మెల్యే, మీ కొడుకు కళ్యాణ లక్ష్మి పంచిండు, వానికి ఏ పదవి ఉండే, ఆడు ఏ హోదాలు ఇచ్చిండు, దానికి సమాధానం చెప్పు. నీ కొడుకు ఎమ్మెల్యే స్టిక్కర్ పెట్టుకొని తిరిగిండు. ఈరోజు ముఖ్యంగా మీ సతీమణి జయశ్రీ రెడ్డి గారు ఏది తెలంగాణ భవన్లో నా భర్తకు టికెట్ ఇవ్వకపోతే నా ఆత్మహత్య చేసుకుంటానని ఆనాడు పురుగుల మందు తీసుకుపోయి తాడని ప్రయత్నం చేస్తే ఆ టికెట్ ఒకటి వచ్చింది. అందుకు తోడు మేమందరం గెలిపించినాం. జయశ్రీరెడ్డి గారు పాపం మమ్మల్ని గౌరవించిండ్రు. నువ్వు వెధవ ఉన్నావు, వేస్ట్ గాడి ఉన్నావు, చెత్త నా కొడుకు ఉన్నావు. ఈరోజు మాలాంటి కార్యకర్తలు నువ్వు కాపాడుకోలేక మా మీద కేసు పెట్టి మమ్మల్ని తొలగించి ఏమైంది? అందరు మొడగుడిసిరు కదా, అందరు మొడగుడిసిరు కదా. నారాయణఖేడ్తో పాటు హైదరాబాద్, తెలంగాణ మొత్తం మొడగుడిసిరు కదా. ఇప్పుడు ఏం ఇంకా మూతి ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఈరోజు ఏది దళిత బంధు కూడా ఒకవేళ ఆ స్కీమ్ అమలు దాంట్లో కూడా అవినీతి చేసేటోడివి. ఈరోజు ముమ్మాడికి ఆ దళిత బంధువులు కూడా ఎస్సీల ప్రాధాన్యత లేకుండా నీ చెంచగాళ్ళతో ఇచ్చే ప్రయత్నం కూడా చేసినావు. కాబట్టి ఈరోజు చెప్తా ఉన్నా, నేను కాంగ్రెస్ వాళ్ళకు కూడా చెప్తున్నా, ఈ వెధ మీద మీరు సీటింగ్ జడ్జితోటి సిబిఐ తోటి మీరు ఒకవేళ ఎంక్వైరీ చేస్తే వీనికి వీని కొడుకు ఇద్దరు కూడా అండర్వేర్ ఇప్పి తప్పకుండా లోపలేసే అవకాశం ఉంటుంది. ఆ పని కాంగ్రెస్ పార్టీ చేయాలి. ఈరోజు మా డబ్బు వాడే సంపాదించుకున్నాడు, మా కార్యకర్తల డబ్బు వాడే సంపాదించుకున్నాడు, మా లీడర్ల డబ్బు వాడే సంపాదించుకుంటున్నారు, ఓటర్లకు సంబంధించిన డబ్బు కూడా వాడే సంపాదించుకొని ఇప్పుడు భూపాల్ రెడ్డి గారు వన్ మ్యాన్ షో చేసుకొని సంపాదించుకున్నాడు. ముమ్మాడి చెప్తున్నా, టీఆర్ఎస్ పార్టీని అయ్యే జాగిర్ అనుకున్నావు. ఆ టీఆర్ఎస్ దొంగ జెండా మేము మోసినాము, ఆ జెండా కోసం పనిచేసినాము, ఉద్యమాలు చేసినాము. అరే మేము పనిచేస్తే, మేము ఉద్యమాలు చేస్తే మీరు ఎమ్మెల్యేలు అయ్యారని జీవితంలో సర్పంచ్ కాకుంటేవి, తెలంగాణ రాకుంటే నువ్వు గదే కాంట్రాక్టర్ లేకపోతే బర్రెలో గొర్రెలో పాలు పిసుకుని బతుకుతుంటివి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం నువ్వు ముఖ్యమంత్రి అయిన నారాయణఖేడ్ అంటే అది మా పుణ్యం. నేను ఎంత కొట్లాడినా కృష్ణారెడ్డి గారి కుటుంబం కోసం వ్యతిరేకంగా, వెధవకు బుద్ధి లేదు, అసలు చీము లేదు, నెత్తురు లేదు, మానవత్వం లేదు, నువ్వు మనిషివే కాదు, నువ్వు గాడిది ఉన్నావు, అసలు నువ్వు గాడిద పుట్టిన వాడిని కూడా తప్పేం కాదు. అందుకోసం వెంకటరెడ్డి ఆనాడు పెద్దలు వెంకటరెడ్డి గారు ఏమన్నాడు, వీడు నావోడు కాదు, వీడు గాడిదకి పుట్టిండు, వీడు వడ్డీలోకి పుట్టిండు అని చెప్పేసి మాట్లాడిండు. అది వాస్తవ పరిస్థితి కావచ్చు, కానీ నీకు మానవత్వం లేదు.
ముమ్మాటికి ఎంత బాధపడుతుంది. నిన్ను గెలిపించిన పాపానికి మొడగుడిచి మా జీవితాలు సంకనాగిపోయినాయి. అయినా పోరాటం చేస్తూనే ఉన్నాం. మాకున్నది, నేను కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడినా నన్ను ఎవరేమనలేరు, నీ మీద మాట ఎవడేమనలేడు. హక్కు నాకున్నది. నీలాంటి దొంగలు, నీలాంటి వెధవలు, నీలాంటి లుచ్చలు, నీలాంటి లఫంగలు, నీలాంటి కరప్టెడు, మీలాంటి వెధవలు మాట్లాడితే ఎవడు వింటాడు రాబోయ్? ఈరోజు సిగ్గు శరం ఉండాలి ఏమన్నా వీడియో పెట్టడానికి. ఈరోజు నారాయణఖేడ్లో నీకు దుకాణం బంద్ చేసుకో, తప్పకుండా చెప్తున్నా. ఒక దళితుని, నా ఉద్యమకారుని, పోలీసు ఉద్యోగం త్యాగం చేసుకున్నా, నాకు అన్యాయం జరిగింది. 100కు 100% నారాయణఖేడ్లో బిడ్డ ఏదో ఒకనాడు భగవంతుడు అవకాశం ఇస్తే నీ మీదనే పోటీ చేస్తా. నాకు సంజయ్ రెడ్డి గారి మీద కోపం లేదు, షెట్కర్ల మీద కోపం లేదు, అందులో నీ మీద కూడా లేదు. కానీ నీ విధానాల మీద, నీ నియంతృత్వం మీద, నీ పనికి మాలినటువంటి చెత్త ఆలోచన మీద నాకు కోపం ఉన్నది.